మీరు నమ్మినా నమ్మకపోయినా మరొక ఇరవై నాలుగు గంటల్లోనే కన్యారాశి వారికి ఆ శివయ్య అనుగ్రహంతో అఖండ రాజయోగం పట్టబోతూ ఉంది. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మరొక ఇరవై నాలుగు గంటల్లోనే మీ జీవితం మొత్తం కూడా ఊహించని విధంగా మారబోతుంది. ఆ శివయ్య అనుగ్రహంతో మీరు ఏ పని చేపట్టినా సరే విజయాలను అందుకుంటారు. మీరు పట్టిందల్లా కూడా బంగారమా అన్నట్లుగా మీ జీవితం అనేది మారబోతూ ఉంది. ఈ కన్యారాశికి చెందిన వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి, మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారైతే కన్యారాశికి చెందుతారండి. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవ రాశి. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైనటువంటి నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ముఖ్యంగా తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనస్సు కూడా వీరికి ఉంటుంది. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి కూడా లోనవుతుంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువని చెప్పవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది కూడా ఉంటుంది. తమ ఇష్ట ఇష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ కన్యా రాశి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం కూడా ఏ విధంగా మారబోతుంది, మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. కన్యా రాశికి చెందిన వారికి ఈ సమయంలో ప్రారంభించిన పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. స్థిరాస్తి కొనుగోలు విషయాలు లాభిస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. సూర్యాష్టకం చదవడం వలన శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు మీకు పరిపూర్ణంగా ఉంటాయి. స్పష్టమైన ఆలోచనతో గొప్ప గొప్ప ఫలితాలను కూడా మీరు సాధిస్తారు. ఒక్క వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొన్ని కీలకమైన పనులలో పురోగతి అనేది ఉంటుంది. అంచెలంచెలుగా వీరు పైకి ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు మీకు ఆలోచింపజేసేలాగా ఉంటాయి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం కూడా చాలా బాగుంటుంది. సూర్య అష్టోత్తరం చదవడం మీకు చాలా శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుంది. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు కలగబోతూ ఉన్నాయి. వీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. గత అనుభవంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో మీరు భారీగానే పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభకు, పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుండి ప్రశంసలు అనేవి లభిస్తాయి.
వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైన వాటిని అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వస్తాయి. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దండి. బంధుమిత్రుల కారణంగా ధన వ్యయం జరుగుతుంది. గురు ధ్యానం, రాహు శ్లోకం చదివితే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక కన్యారాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా పూర్తిగా మారబోతూ ఉంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏమిటి, వీరు ఏ ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు సంభవిస్తాయి. అంతేకాకుండా వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉందా లేదా కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాదిలో గురుడు ఎనిమిదవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు ఆరోగ్య ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. ఇటీవల కుటుంబంలో ఏర్పడిన విభేదాల కారణంగా మీరు చాలా మానసికంగా ఒత్తిడి కూడా మీకు కలగవచ్చు. మీ పెండింగ్ సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుంది. ఈ కాలంలో మీరు డబ్బు తిరిగి పొందాలనే ఆశ కూడా పుట్టే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ శని యొక్క ప్రభావంతో శనిదేవుడు ఆరవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో కన్యా రాశి వారికి సానుకూల ఫలితాలు రానున్నాయి. ఉద్యోగులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. ఏడాది పొడవునా శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు. మీకు బ్యాంకు రుణాన్ని తిరిగి చెల్లించడంలో ఈ యొక్క ఏడాది విజయం అనేది సాధించవచ్చు. కొన్ని కొన్ని పాత వ్యాధుల నుండి కూడా మీరు పూర్తి ఉపశమనాన్ని పొందుతారు. గ్రహాలకు రాజుగా పరిగణించే సూర్యుడు ఏప్రిల్ పద్నాలుగవ తేదీ తర్వాత గురుడితో కలిసి సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానంలో ఈ కలయిక అనేది జరుగుతుంది. ఈ సమయంలో విపరీత రాజయోగం కారణంగా కన్యా రాశి వారికి విశేషమైనటువంటి ప్రయోజనాలు కలగబోతున్నాయి. విదేశాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసేటటువంటి వారు పదోన్నతి కూడా పొందబోతూ ఉన్నారండి. గ్రహాలకు అధిపతి అయినటువంటి అంగారకుడు అనగా కుజుడు ఈ రాశి వారికి శని కుంభరాశిలో ప్రవేశించి అక్కడే సంచారం చేస్తాడు. ఈ రాశి నుండి ఆరవ స్థానంలో శని కుజుడి కలయిక జరుగుతుంది. ఈ సమయంలో కన్యా రాశి వారు కొంచెం జాగ్రత్త పడాలి. మీ శత్రువులు మీకు చాలా వ్యతిరేకులుగా కొన్ని రహస్య ప్రణాళికలు రూపొందిస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కుట్రలు కూడా చేయవచ్చు. మీ యొక్క అప్పులు కూడా పెరగవచ్చు. శని కుజుడి సంచారం వేళ మీరు ఎవరి దగ్గర కూడా అప్పు అనేది తీసుకోకూడదు. ఎవరి డబ్బులు కూడా మీకు ఇవ్వకూడదు. చూసారు కదా, కన్యారాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
ఈ కన్యా రాశి వారు చామన ఛాయగా ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క భావాలు చాలా విశాలమైనవిగా ఉంటాయి. చిరునవ్వుతో సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు సాగిపోతారు. వ్యాపారంలో రాణించడం వలన వీరి యొక్క ఆర్థిక స్థితి చాలా బాగుంటుందనే చెప్పాలి. ఈ సంవత్సరం మధ్యలో వీరికి ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ వాటిని తేలికగా అధిగమిస్తారు. కన్యా రాశి వారు రక్షణ మరియు పోలీసు శాఖల ఉన్నత పదవుల్లో కొనసాగుతారు. శాఖాపరమైన విషయాల్లో కొన్ని సమ సందర్భాల్లో పై అధికారులతో సమస్యలు వచ్చినప్పటికీ వీరి యొక్క నిజాయితీతో వాటిని అధిగమించే ప్రయత్నాన్ని కూడా చేపడతారు. ఈ రాశి వారు ప్రేమించిన వారినే పెళ్లాడడం వలన జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దడంలో వీరు సఫలమవుతారు. ఈ రాశి వారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గర అయ్యే విధంగా కొత్త పోగడలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. ఈ రాశివారు దూకుడు స్వభావం కలవారై ఉంటారు. ఒక్కొక్కసారి ఇతరులను నొప్పించినప్పటికీ వారు చివరికి అర్థం చేసుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారి అదృష్ట సంఖ్యలు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఉదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. కన్యారాశి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశిముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్తా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వలన శుభ ఫలితాలను మీరు అందుకుంటారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఐదు మరియు ఆరు. కన్యా రాశి వారి పైన బుధగ్రహ ప్రభావం అయితే ఉంటుంది కనుక బుధవారం వీరికి కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దీనితో పాటు శుక్రవారం కూడా అదృష్ట రోజే అయితే మంగళవారం మాత్రం చాలా అశుభ దినంగా పరిగణింపబడుతుంది. మీరు బుధవారం రోజులో ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసినవి మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ, పాలు మొదలగునవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం పాటించి రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనిని అయినా సరే తీసుకుంటే మీకు మేలు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.